Hey guys, welcome back to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారో? బాగున్నారా? నేను కూడా బాగున్నాను గైస్. ఏంటి ఈ ఘటాన్ని చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎస్ అవునండి బాబు, మా ఇంట్లో అయితే మరిడిమాంబ పండగ అయితే జాతర అయితే స్టార్ట్ అయిపోయింది గైస్. సో మేము అందరినీ మరిడిమాంబ పండుగని బాగా సెలబ్రేట్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాం గైస్. అండ్ చూస్తున్నారు కదా, అక్కడ ఘటాన్ని రెడీ చేస్తున్నారనమాట. ఘటం మార్నింగే రెడీ చేసాము. అందులోనేమో ఘటంలో బియ్యం వేస్తాం కదా, పప్పు బియ్యం అనేది, పప్పు బియ్యం అయితే వేస్తున్నారు. అండ్ అతను గురుస్వామి అండ్ మా అమ్మ, మా పెద్దమ్మ వాళ్ళు అనమాట, వీధిలో ఉంటారు కదా, అక్క అంటే అక్క చెల్లెళ్ళు వాళ్ళు అనమాట. తర్వాత మా అక్క, మా నాన్నమ్మ వాళ్ళు కూడా వేస్తున్నారు ఘటంలో బియ్యం అనేది. అండ్ మేము కూడా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. అండ్ నేను, మా చెల్లి, మా అక్క, మా మామయ్య వాళ్ళ ఆవిడ కూడా ఘటంలో బియ్యం వేస్తున్నాం అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళ చెంత కూడా ఘటంలో బియ్యం వేయించాము. ఎంతవరకు కుదిరితే అంతవరకు కుదిరి చేసాము. అండ్ అక్కడి నుంచి అయితే కిందకి, మాది టూ ఫ్లోర్స్ కాబట్టి బై వాక్లో కిందకి ఒక్కొక్క ఐటమ్స్ పట్టుకొని వచ్చేయాలన్నమాట. ఘటం అమ్మ పెట్టుకున్నారు, బట్ నీళ్ళు అనేది నేను పట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అమ్మవారికి నీళ్ళే కదా పట్టుకొని వెళ్ళాలి. అండ్ మేమైతే ఏదైతే పట్టుకొని వెళ్ళిన ఐటమ్స్ ఉన్నాయో అన్నీ క్లియర్ కట్గా అయితే మీకు కనిపిస్తున్నాయి. మొత్తం అంతా బై వాకే అనమాట. అండ్ అక్కడి నుంచి సగం దూరం వెళ్ళి వెహికల్ తీసుకొని వెళ్ళే అంత ఛాన్స్ అయితే లేదు. మొత్తం మాకు దగ్గరలోనే ఉన్నారు అమ్మవారు, మరిడి తల్లి అమ్మవారు అని, లంగిలిపాలమ్మ అనమాట. అండ్ మేమంతా బై వాకే చేసాము. ఆ గొర్రెపోతులు అసలు మాట వినేవి కాదు, బట్ అందుకనే పూజ కన్ వెనక ఉండేదనమాట. ఘట్టం ముందుంటే గొర్రెపోతులు వెనకుండేవి. బట్ కానీ అక్కడి నుంచి తీసుకొని ముందుకు ఈడ్చుకొని వచ్చేసారు. అవి ఎవరు హ్యాండిల్ చేస్తే కరెక్ట్గా ఉంటాయంటే మా హస్బెండే హ్యాండిల్ చేసేసరికి అవి కరెక్ట్గా ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి అయితే మా అందరమీ నడుచుకొని వచ్చాము. బట్ నడుచుకుని వచ్చిన వాళ్ళకి దాహం వేస్తుంది అని చెప్పేసి ఫ్రూటీస్, వాటర్, మజ్జిగ అవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మా తాతయ్య వాళ్ళు లాస్ట్కి వచ్చేసారనమాట. అక్కడ చూస్తున్నారు కదా, హ్యాండిల్ చేసింది ఎవరు అంటే మా హస్బెండ్ అనమాట. అతను హస్బెండ్ తను హ్యాండిల్ చేస్తేనే ఆగిందనమాట. అండ్ అక్కడ చూస్తున్నట్లయితే మా డాడీ హాయ్ చెప్తున్నారు, హాయ్ అని. నేనైతే వీడియో క్యాప్చర్ చేసిందని నేనే కాబట్టి. అండ్ సగం దూరం వచ్చాక అమ్మవారికి, మా అమ్మకైతే అమ్మవారు వచ్చేసారనమాట. నాకైతే మార్నింగే ఘటం చేసేటప్పుడు ఊపారు, బట్ కానీ రాలేదు. బట్ మా అమ్మకి సగం దూరం వచ్చాము, సగం దూరంలోనే అయితే మా అమ్మకి అమ్మవారు అయితే రావడం జరిగింది. సో అక్కడ మాకు భయం వేసింది, ఘటం ఎక్కడైనా స్కిప్ చేస్తారేమో అని చెప్పేసి. బట్ కానీ అంతా బాగానే అనిపించింది. లాస్ట్లో గుడి దగ్గరికి వచ్చేసాము. గురుస్వామి సంథింగ్ బొట్టు పెట్టి నిమ్మకాయ పెట్టారు. అమ్మవారి దగ్గరికి వచ్చాం కదా, ఘటాన్ని ఎవరికి ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందేమో అడిగితే నేను ఎవరికి ఎవరు నేనే పెట్టుకుంటానైతే మా అమ్మ చెప్పారనమాట. సరేలే అని చెప్పేసి గుడి దగ్గరికి ఎలాగో వచ్చేసాం కదా అన్నట్లుగా మేము కూడా వదిలేసాము. బట్ కానీ అమ్మకి అమ్మవారు బాగా వచ్చేసారు. అసలు ఆనందాన్ని తట్టుకోలేనన్న మాటల్లో అయితే తను చెప్పడం జరిగింది.
తన మాటల్లో నాకు చాలా ఆనందంగా అనిపించిందని అమ్మవారు అయితే చెప్పడం జరిగింది. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే పండగ చేసుకున్నామంటే అమ్మవారు వస్తేనే నిజంగా అనుకున్న కోరిక నెరవేరుద్ది అని అన్నట్లుగానే అమ్మవారు అయితే వచ్చారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అమ్మవారు మా అమ్మ మా అమ్మ రూపంలోనే ఉన్నారు. ఎందుకంటే మాకు తెలియలేదు, ఫస్ట్ నుంచి మేము అబ్జర్వ్ చేయలేదు. బట్ అందరికీ తెలిసిపోయింది అమ్మవారు వచ్చారు అమ్మవారు వచ్చారని. మా అమ్మ అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు అమ్మవారికి. ఎందుకంటే అంత దూరం నడిచి అమ్మవారు డ్యాన్స్ చేసుకొని రావడం అంటే చాలా కష్టమే. బట్ కానీ స్వామివారికి అమ్మవారికి అయితే ఘటం సమర్పించడం జరిగింది. బట్ అక్కడ వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే ఆ తర్వాత నాకే అమ్మవారు వచ్చేసారు కాబట్టి. అండ్ మధ్యాహ్నం భోజనాలు డిషెస్ అనమాట. స్వీట్, వడ, పులిహోర, కసంబరి, బిర్యానీ, చికెన్, మటన్, రైస్, పప్పు అండ్ రసం, కర్డ్ అనమాట. And chicken curry and fry almost అన్నీ సర్వ్ చేసుకుంటున్నారు మా తాతయ్య. మా వెకేషన్ అంటే మా ఫంక్షన్ వెకేషన్లో ఏం జరిగినా సరే ఫస్ట్ ప్లేట్ మా తాతయ్యకే మేము ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే భోజనాలు అన్నీ అంటే అందరికీ సరిపోయేటట్లుగా ఉంటాయి అనమాట. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకసారి అయితే చూసే చూసేయండి గైస్. అంతా అక్కడ అంతా మా ఫ్యామిలీ మెంబర్సే మొత్తం అందరూ కూడా చూస్తున్నట్లయితే చాలా బాగా జరిగింది ఆ రోజైతే.